ఆ చర్చిని అక్కడ తీసేశారు. కానీ 2018లో ఆ సంఘం వచ్చేసి 5,000 మంది. జాగ్రత్తగా వినండి, 2018లో ఆ సంఘం 5,000 మంది, 2025 వచ్చేసరికి 10,000 మంది. సంఘం తీసేశారు, చర్చి జరగొద్దన్నారు. మరి ఎలా జరుగుతుంది? అండర్ గ్రౌండ్ చర్చెస్ చైనాలో, అండర్ గ్రౌండ్ చర్చెస్. ఈ మాటలు చెప్తూ ఉంటే మీరు రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి కదా. అండర్ గ్రౌండ్ చర్చెస్ ఉన్నాయి. చాలా భీకరమైన పరిస్థితి. ఆ సమయంలో దేవుని సేవకులు బ్యాగ్ తగిలించుకుని సువార్త చెప్పడానికి లేదు, బైబిల్ పట్టుకోవడానికి లేదు. అక్కడ ఘోరమైన పరిస్థితిలో ఉంది. అండర్ గ్రౌండ్ చర్చెస్ చైనాలో జరుగుతూ ఉన్నాయి. బాధాకరమైన పరిస్థితి జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితులు దేవుని సేవకుడైన వ్యక్తి పట్టుకున్నారు. అంతేకాదు, చర్చిలోకి జొరబడ్డారు. 30 మంది స్థానికంగా దేవుని సేవకుడు సహకారంగా ఉండే అసిస్టెంట్ పాస్టర్స్ని పట్టుకున్నారు.